I P L twenty twenty six mini వేలానికి ముందు ఫ్రాంచైజీల ప్లేయర్స్ ట్రేడింగ్ వివరాల్ని బీసీసీఐ అధికారికంగా ప్రకటించింది. అందరూ ఊహించినట్టుగానే Sanju Samson చెన్నై సూపర్ కింగ్స్ లోకి వెళ్లగా ఆ జట్టుకి చెందిన రవీంద్ర Jadeja, Sam Curran రాజస్థాన్ రాయల్స్ జట్టులోకి వచ్చారు. సన్ రైజర్స్ హైదరాబాద్ కి చెందిన మహమ్మద్ షమీని లక్నో సూపర్ జెయింట్స్ తీసుకోగా కేకేఆర్ కి చెందిన మయాంక్ మార్కండేని ముంబై ఇండియన్స్ ట్రేడ్ చేసుకుంది. అనూహ్యంగా క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ తనయుడు అర్జున్ టెండూల్కర్ ని లక్నో సూపర్ జెయింట్స్ తీసుకోగా రాజస్థాన్ రాయల్స్ కి చెందిన నితీష్ రాణాని ఢిల్లీ క్యాపిటల్స్ ట్రేడ్ చేసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ కి చెందిన ఆల్రౌండర్ డొనోవన్ ఫెరీరాని రాజస్థాన్ రాయల్స్ ట్రేడ్ చేసుకుంది. ఈ ట్రేడ్ డీల్స్ లో కొందరి ధరలు తగ్గగా మరికొందరి ధరలు పెరిగాయి. ఒక్కో ఆటగాడికి సంబంధించిన ట్రేడ్ డీల్ వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. రవీంద్ర Jadeja వెటరన్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర Jadeja CSK తరపున పన్నెండు సీజన్స్ ఆడాడు. ఎంతో ఎక్స్పీరియన్స్ కలిగిన Jadeja ఇప్పటి వరకు రెండు వందల యాభైకి పైగా మ్యాచ్లాడాడు. గత సీజన్ లో పద్దెనిమిది కోట్ల భారీ ధరకి CSK రిటైన్ చేసుకోగా రాజస్థాన్ రాయల్స్ పద్నాలుగు కోట్ల క్యాష్ డీల్ తో తమ జట్టులోకి ట్రేడ్ చేసుకుంది. Jadeja ధర నాలుగు కోట్లు తగ్గింది. అయితే అతనికి కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉంది. Sanju Samson రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ అయిన సంజు సామ్సన్ ని తన పాత ధర పద్దెనిమిది కోట్లకే CSK ట్రేడ్ చేసుకుంది. ఈ లీగ్ లో అత్యంత అనుభవం కలిగిన వికెట్ కీపర్ అయిన సంజు సామ్సన్ ఇప్పటి వరకు నూట డెబ్బై ఏడు ఐపీఎల్ మ్యాచ్లాడాడు. రెండు వేల పదమూడులో అరంగేట్రం చేసిన సంజు రెండు సీజన్లు రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఢిల్లీ క్యాపిటల్స్ కి ఆడాడు. మిగతా పదకొండు సీజన్లు రాజస్థాన్ రాయల్స్ కి ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పుడు CSK కి ఆడబోతున్నాడు. శామ్ కరణ్ CSK కి చెందిన శామ్ కరణ్ ని రాజస్థాన్ రాయల్స్ తన పాత ధర రెండు కోట్ల నలభై లక్షలకే ట్రేడ్ చేసుకుంది. ఇరవై ఏడేళ్ల శామ్ కరణ్ ఇప్పటి వరకు అరవై నాలుగు మ్యాచ్లు ఆడాడు. అతనికి రాజస్థాన్ రాయల్స్ మూడో ఫ్రాంచైజీ. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు సీజన్స్ లో పంజాబ్ కింగ్స్ కి ఆడాడు. మహమ్మద్ షమి సన్ రైజ్ హైదరాబాద్ కి చెందిన మహమ్మద్ షమీని పది కోట్ల పాత ధరకే లక్నో ట్రేడ్ చేసుకుంది. ఇప్పటి వరకు నూట పంతొమ్మిది ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన మహమ్మద్ షమి సన్ రైజర్స్ కి ముందు గుజరాత్ టైటాన్స్ కి ఆడాడు. మయాంక్ మార్కండే లెగ్ స్పిన్నర్ మయాంక్ మార్కండేని అతని ముప్పై లక్షల ధరకే ముంబై ట్రేడ్ చేసుకుంది. ముంబైతోనే కెరీర్ ప్రారంభించిన మయాంక్ మార్కండే రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండు సీజన్స్ ఆడాడు. రెండు వేల ఇరవై ఒకటిలో రాజస్థాన్ రాయల్స్ కి ఆడిన మయాంక్ మార్కండే రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో సన్ రైజ్ హైదరాబాద్ కి ప్రాతినిధ్యం వహించాడు. గత సీజన్లో అతన్ని కేకేఆర్ తీసుకుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు మ్యాచ్లాడి ముప్పై ఏడు వికెట్లు పడగొట్టాడు. అర్జున్ టెండూల్కర్ బౌలింగ్ ఆల్రౌండర్ అర్జున్ టెండూల్కర్ ని అతని ధర ముప్పై లక్షల రూపాయలకే లక్నో ట్రేడ్ చేసుకుంది. ముంబై తరపున ఐపీఎల్ కెరీర్ ప్రారంభించిన అర్జున్ టెండూల్కర్ ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. Nitish Rana left arm batter Nitish రాణాని ఢిల్లీ క్యాపిటల్స్ అతని నాలుగు కోట్ల ఇరవై లక్షల ధరకే ట్రేడ్ చేసుకుంది. వందకు పైగా ఐపీఎల్ మ్యాచ్లాడిన నితీష్ రాణా కేకేఆర్ కి సారథ్యం కూడా వహించాడు. Donovan Ferreira allrounder Donovan ఫెరీరాని కోటి రూపాయలకి రాజస్థాన్ రాయల్స్ ట్రేడ్ చేసుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో అతని ధర డెబ్బై ఐదు లక్షలే కాగా మరో ఇరవై ఐదు వేలు పెంచి మరీ రాజస్థాన్ రాయల్స్ తీసుకుంది. ఇక ఇప్పటికే శార్దుల్ ఠాకూర్, షెర్ఫేన్ రూదర్ఫోర్డ్ ని ట్రేడ్ చేసుకున్నట్టు ముంబై ఇండియన్స్ ప్రకటించిన విషయం తెలిసిందే.